సుంకిశాల ప్రాజెక్ట్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో చర్చనీయాంశంగా ఉన్న అంశం. ఆగస్టు రెండో తారీఖున ఈ ప్రాజెక్టుకు సంబంధించిన రిటైనింగ్ కాంక్రీట్ వాల్ కూలిపోయి సాగర్ జలాలు సొరంగంలోకి చొచ్చుకుపోయాయి. దీంతో ప్రాజెక్టుకు నష్టం వాటిల్లడం మాత్రమే కాకుండా సొరంగ మార్గ నిర్మాణ పనులు నిలిచిపోయాయి. ఇదే విషయంపై అధికార ప్రతిపక్ష పార్టీలు ఒకరిపై ఒకరు విమర్శలు గుప్పించుకుంటున్నారు. అసలు సుంకిశాల ప్రాజెక్టు నిర్మాణం ఉద్దేశం ఏంటి? రిటైనింగ్ కాంక్రీట్ వాల్ కూలిపోవడానికి కారణమేంటి? BIG TV గ్రౌండ్ రిపోర్ట్లో వాటిని తెలుసుకుందాం.
సుంకిశాల ప్రాజెక్ట్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం హాట్ టాపిక్గా ఉన్నటువంటి అంశం ఇది. ఆగస్టు రెండవ తారీఖు ఈ సుంకిశాల ప్రాజెక్టుకు సంబంధించేసి రిటర్నింగ్ కాంక్రీట్ వాల్ అనేది కూలిపోయి సొరంగ మార్గంలోకి నీళ్ళు అనేవి ప్రవేశించడం జరిగింది. దీనివల్ల ప్రాజెక్టుకు తీవ్రమైన నష్టం వాటిల్లింది. సో ఈ విధంగా రిటర్నింగ్ కాంక్రీట్ వాల్ కూలిపోవటానికి ప్రధాన కారణం మీ అసమర్థత అంటే మీ అసమర్థత అని చెప్పి అధికార ప్రధాన ప్రతిపక్ష పార్టీలు కూడా దుమ్మెత్తి పోసుకుంటున్న పరిస్థితి నెలకొందని చెప్పవచ్చు. అసలు ఈ సుంకిశాల ప్రాజెక్టు నిర్మాణ ఉద్దేశం ఏంటి? కాంక్రీట్ వాల్ ఈ విధంగా కూలిపోవడానికి కారణం ఏంటి? అధికార పార్టీ చెప్తున్నది వాస్తవమా లేదా ప్రధాన ప్రతిపక్ష పార్టీలు చెప్తున్నది వాస్తవమా? వాస్తవ స్టోరీ.
గ్రేటర్ హైదరాబాద్ నగరంతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు తాగునీటి అవసరాలను తీర్చడానికి సుంకిశాల ప్రాజెక్టుకు పునాదులు పడ్డాయి. సుంకిశాల ప్రాజెక్టు నిర్మాణం వల్ల వేసవికాలం సైతం జంట నగరాలకు నీరు అందించవచ్చని ప్రభుత్వాలు భావించాయి. ఈ క్రమంలో నాగార్జున సాగర్ దగ్గర సుంకిశాల ప్రాజెక్టు పథకం ప్రవేశపెట్టారు. మరి ఆ తర్వాత ఏం జరిగింది?
గ్రేటర్ హైదరాబాద్ నగరంతో పాటు చుట్టుపక్కల గల ప్రాంతాల ప్రజల కోసం మంచినీటి అవసరాల నిమిత్తం సుంకిశాల ప్రాజెక్టుకు పునాదులు పడ్డాయని చెప్పవచ్చు. సుంకిశాల ప్రాజెక్టు నిర్మాణం వల్ల వేసవి కాలంలో సైతము జంట నగరాలకు నీరు అందించవచ్చు అని చెప్పేసి ప్రభుత్వాలు భావించడం జరిగింది. దానిలో భాగంగా నాగార్జున సాగర్ దగ్గర ఈ యొక్క సుంకిశాల పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వము సుంకిశాల ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించేసేసి ఒక టెండర్లు కూడా పిలిచిన పరిస్థితి నెలకొందని చెప్పవచ్చు. దీనికి సంబంధించేసి అప్పుడే బడ్జెట్లో దాదాపు ఏడు వందల పాతి కోట్ల రూపాయలను కూడా కేటాయించిన పరిస్థితి నెలకొంది. సో ఎప్పుడైతే టెండర్లు పిలిచారో, టెండర్లు పిలిచిన తర్వాత ఈ యొక్క టెండర్ని Mega Engineering Infrastructure Limited company వారు దక్కించుకోవడం జరిగింది. వీరు హైదరాబాద్ మెట్రో వాటర్ సప్లై వీరితో సహకారంతో అంటే అందరూ కలిసి కూడా ఈ యొక్క ప్రాజెక్టు నిర్మాణాన్ని చేయాలని చెప్పి భావించేసి టెండర్ వేసి ఆ యొక్క టెండర్ని దక్కించుకున్నారు. అప్పుడు ఈ యొక్క ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించేసి దాదాపు పద్నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయని చెప్పేసి కూడా ప్రభుత్వం అంచనా వేసిన పరిస్థితి అయితే ఉండడం జరిగింది. సుంకిశాల ప్రాజెక్టుకు సంబంధించేసేసి అంటే వీడు మూడు టన్నెల్ పనులు అంటే మూడు ఫేసులలో మూడు టన్నెల్ పనులు పనులను చేపట్టాలని చెప్పి భావించడం జరిగింది. సో సాగర్కు సంబంధించేసి డెడ్ స్టోరేజ్కి పూర్తి స్థాయిలో దిగువకు చేరుకున్నప్పటికీ కూడా మహానగరానికి అంటే హైదరాబాద్ మహానగరానికి మంచినీళ్లు అందించవచ్చు అన్న భావనతోటి, అదేవిధంగా ఐదు సంవత్సరాల కాలం పాటు ఎలాంటి వర్షాలు లేకుండా అంటే వర్షాభావ పరిస్థితి పరిస్థితులు తలెత్తినప్పటికీ కూడా నగరవాసులకు మంచినీటి కష్టాలు లేకుండా చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈ యొక్క పథకానికి రూపకల్పన చేసిందని చెప్పి చెప్పవచ్చు. సో పద్నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల ఎస్టిమేషన్తో ఈ యొక్క ప్రాజెక్టుకు సంబంధించి టెండర్లు పిలవగా మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ వారు ఈ యొక్క ప్రాజెక్టును దక్కించుకొని నిర్మాణ పనులను ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో ఈ దీనికి సంబంధించేసి టెండర్ ప్రక్రియ ప్రారంభంగా రెండు వేల ఇరవై ఒకటి జూన్ నుండి పనులు ప్రారంభించాలి. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు చివరి వరకు ఈ పనులను కంప్లీట్ చేయాలని చెప్పేసి కూడా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆదేశించిన పరిస్థితి అయితే ఉండడం జరిగింది. మూడు విభాగాలుగా phase one, phase two, phase three. So ఈ మూడు విభాగాలుగా అంటే దీనికి సంబంధించి ఫేజ్ వన్ అనేది సాగర్ జలాశయంలో ఐదు వందల నలభై ఏడు అడుగుల నీటి మట్టం ఉన్నప్పుడు ఫేజ్ వన్ ద్వారా ఆ మహానగరానికి నీళ్లు పంపించాలని చెప్పి భావించడం జరిగింది. ఆ తర్వాత అంటే డెడ్ స్టోరేజ్ ఐదు వందల పది అడుగులుగా నిర్ణయించడం జరిగింది. ఐదు వందల పది అడుగులకు దిగువగా అంటే ఐదు వందల నాలుగు అడుగులుగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఈ యొక్క టన్నెల్ ద్వారా ఆ మహానగరానికి నీళ్లు పంపించాల్సిన ఉద్దేశంతో ఫేజ్ టూ పనులను ప్రారంభించాలని చెప్పి భావించడం జరిగింది. అదేవిధంగా ఫేజ్ త్రీ అంటే సాగర్ జలాశయం అనేది పూర్తి స్థాయిలో డెడ్ స్టోరేజ్కి దిగువ పోయినప్పటికీ కూడా అంటే నాలుగు వందల యాభై అడుగుల నీటి మట్టానికి చేరుకున్నప్పటికీ కూడా ఫేజ్ త్రీ ద్వారా హైదరాబాద్ మహానగరానికి నీళ్లు పంపించవచ్చు అన్న ఉద్దేశంతో ఈ విధంగా మూడు విధాలుగా మూడు ఫేసులుగా కూడా నిర్మాణ పనులను ప్రారంభించడం జరిగింది. Phase one, phase two, phase three. Phase one వచ్చే వరకు ఐదు వందల నలభై ఏడు అడుగులు, ఫేజ్ టూ వచ్చే వరకు ఐదు వందల నాలుగు అడుగులు, అదేవిధంగా ఫేజ్ త్రీ వచ్చే వరకు నాలుగు వందల యాభై అడుగుల వరకు కూడా నీరు ఉన్నట్లయితే మహానగరానికి మాత్రము తాగునీటి కష్టాలు లేకుండా చేయొచ్చు అని చెప్పి భావించడం జరిగింది. అంటే ఐదు సంవత్సరాల పాటు కూడా వర్షాభావ పరిస్థితులు తలెత్తినప్పటికీ కూడా జంట నగర వాసులకు మాత్రము మంచినీటి ఇక్కట్లు అనేవి ఉండబోవు అనే ఉద్దేశంతో ఈ యొక్క నిర్మాణ పనులు అనేది ప్రారంభించడం జరిగింది. సో ఈ విధంగా నిర్మాణ పనులు ప్రారంభించిన తర్వాత రెండు వేల ఇరవై మూడు జూన్ వరకు కంప్లీట్ చేయాలి. కానీ ప్రస్తుతం చూసినట్లయితే మాత్రం యాభై శాతం పనులు కూడా అయినటువంటి దాఖలాలు లేవని చెప్పి చెప్పవచ్చు. కేవలం అంటే రెండు వేల ఇరవై మూడు ఎండింగ్ వరకు కంప్లీట్ చేయాల్సిన పనులకు సంబంధించేసి ఇప్పటి వరకు కూడా ఏ సంస్థ అయితే నిర్మాణ పనుల బాధ్యతలు స్వీకరించిందో ఆ సంస్థ ఇప్పటి వరకు కూడా యాభై శాతం పనులు కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితి అయితే నెలకొంది. అంటే పనులు అనేవి చాలా నత్తనడకగా కొనసాగుతూ ఉండడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఒక విషయాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఎప్పుడైతే సుంకిశాలకు సంబంధించేసేసి ఈ యొక్క పనులు ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం అప్పట్లోనే బడ్జెట్లో దాదాపు ఏడు వందల పదిహేను కోట్ల రూపాయల వరకు కేటాయించింది. అంటే నిర్మాణ పనులకు సంబంధించేసి ఆల్రెడీ డబ్బులు అనేవి బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా అంటే దాని నిర్మాణ వ్యయము అప్పుడు పద్నాలుగు వందల పాతిక కోట్లు, కానీ ఇప్పటి వరకు కూడా పనులు అనేవి యాభై శాతం వరకు కూడా పూర్తి చేయలేని పరిస్థితి నెలకొన్నదని చెప్పవచ్చు. అయితే ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత తప్పనిసరిగా ఈ యొక్క ప్రాజెక్టుకు సంబంధించి త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి భావించడం జరిగింది. త్వరితగతిన కంప్లీట్ చేసేసి జంటనగర వాసులకు సంబంధించేసి ఎలాంటి నీటి ఇక్కట్లు లేకుండా చేయాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం భావించిన పరిస్థితి అయితే ఉండడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో ఆగస్టు నెలలో అప్పటి వరకు కూడా సాగర్ సాగర్కు సంబంధించేసి నాగార్జున సాగర్ పూర్తి స్థాయిలో డెడ్ స్టోరేజ్కి దిగువకు చేరుకున్నట్టు పరిస్థితి అయితే ఉండడం జరిగింది. ఎందుకంటే ఐదు వందల మూడు అడుగుల నీటి మట్టానికి కూడా చేరుకున్నటువంటి పరిస్థితి అయితే నెలకొందని చెప్పవచ్చు. అంటే నీటి మట్టం చాలా తక్కువగా ఉండడం జరిగింది. అదేవిధంగా సమ్మర్లో ఈ ఈ సుంకిశాలకు సంబంధించేసి పనులు అనేవి పూర్తి స్థాయిలో కంప్లీట్ కావాల్సిన పరిస్థితి అయితే ఉండడం జరిగింది. కానీ సమ్మర్లో కూడా పనులు అనేవి పూర్తిగా నత్తినడకన కొనసాగుతూ ఉన్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే ఆగస్టు నెలలో అకస్మాత్తుగా ఎగువ ప్రాంతాల్లో కురిసినటువంటి వర్షాల వల్ల కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా నిండుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి నెలకొనడం జరిగింది. దానిలో భాగంగానే నాగార్జున సాగర్ జలాశయానికి కూడా ఒక్కసారిగా వరద నీరు అనేది పోటెత్తడం జరిగింది. సో ఈ విధంగా ఉన్న సమయంలో వరద నీరు ఈ విధంగా వస్తుంది, సాగర్ జలాశయానికి పూర్తి స్థాయిలో నీళ్లు వచ్చి చేరుతాయని చెప్పేసి కూడా ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేనటువంటి పరిస్థితి. సో ఆగస్టు రెండో తారీఖు వరకు కూడా కొన్ని లక్షల క్యూసెక్ల నీరు అనేది సాగర్ జలాశయంలోకి వచ్చి చేరటంతో అప్పటి వరకు కూడా ఈ విధంగా నీళ్లు వస్తాయి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయకపోవటం వల్ల ఈ యొక్క రిటైనింగ్ వాల్కు సంబంధించి అంటే సాగర్ జలాశయంకి సంబంధించేసి దీనికి టన్నెల్స్ అని ఏర్పాటు చేసిన తర్వాత ఆ సొరంగ మార్గంకు సంబంధించేసి ఆ నీళ్ళు అనేవి చేరకుండా ఉండటం కోసం అని చెప్పేసి రిటైనింగ్ కాంక్రీట్ వాల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఒక్కసారిగా నీరు అనేది వచ్చి చేరడంతో ఈ యొక్క రిటైనింగ్ వాల్కు సంబంధించేసి అంటే లోపలికి ఎంటరింగ్ సంబంధించి దానికి సంబంధించినటువంటి గేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ గేట్ అనేది ఒకటి క్లోజ్ చేయకుండా ఓపెన్ చేసి ఉన్నట్లు కూడా మనకు తెలియవస్తుంది. సో ఈ విధంగా ఓపెన్ చేసి ఉండటం వల్ల వరద నీరు అనేది లక్షల క్యూసెక్కుల్లో వచ్చి చేరడంతో సాగర్ జలాశయం అనేది పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకోవడంతో వరద నీరు ఎక్కువగా ఉండటం వల్ల ఆ యొక్క కాంక్రీట్ వాల్ అంటే ఆ గేట్లో నుండి ఆ వాటర్ అనేది ఒక్కసారిగా చొచ్చుకొని రావటం వల్ల రిటైనింగ్ వాల్ అనేది కూలిపోయిందని చెప్పి మనకు తెలియవస్తుంది. సో ఈ విధంగా రిటైనింగ్ వాల్ అనేది కూలిపోవటం వల్ల సొరంగ మార్గంలోకి మనం ప్రజెంట్గా విజువల్స్లో గమనించవచ్చు. టోటల్గా కూడా ఇది సొరంగ మార్గం మనం మనం చూపిస్తుంది కూడా సొరంగ మార్గంలోకి వాటర్ అనేది ఒక్కసారిగా వచ్చి చేరటం జరిగింది. ప్రజెంట్ మనం విజువల్స్లో గమనించినట్లయితే టోటల్గా కూడా రిటర్నింగ్ వాల్ అనేది ఈ విధంగా నిర్మించుకుంటూ పోతున్నారు. ఒక్కసారి వరద ప్రభావం ఎక్కువగా ఉంది, లక్షల క్యూసెక్లో నీరు అనేది వచ్చి చేరడంతో ఆ యొక్క వరద ప్రభావం ఎక్కువగా ఉండడంతో ఆ కాంక్రీట్ వాల్ అనేది కూలిపోవడం జరిగింది. ముఖ్యంగా ఇంకొక విషయం కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆగస్టు రెండో తారీఖు ఎప్పుడైతే ఈ యొక్క రిటర్నింగ్ వాల్ కూలిపోయిందో ఆ సమయంలో ఎప్పుడూ కూడా నిత్యం కూడా ఇక్కడ వందల సంఖ్యలో కూడా కార్మికులు అనే వాళ్ళు పనిచేస్తున్నటువంటి పరిస్థితి. కానీ అప్పుడు షిఫ్ట్ సిస్టమ్ కంప్లీట్ అయిపోయి అంటే నెక్స్ట్ షిఫ్ట్ సంబంధించినటువంటి వ్యక్తులు రాక ముందు అంటే ఆ షిఫ్ట్ సిస్టమ్ కంప్లీట్ అయిపోయి కార్మికులందరూ వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారిగా ఈ కాంక్రీట్ వాల్ కూలిపోవడం వల్ల చాలామంది కార్మికులు మాత్రము బ్రతికి బయటపడ్డారని చెప్పవచ్చు. అదే కార్మికులు పనిచేస్తున్న సమయంలో ఈ విధంగా కాంక్రీట్ వాల్ అనేది కూలిపోయినట్లయితే మాత్రం పెద్ద ఎత్తున కూడా ప్రాణ నష్టం వాటిలేదని చెప్పేసి కూడా అందరూ కూడా బెంబేలెత్తిపోయినటువంటి పరిస్థితి అయితే నెలకొందని చెప్పవచ్చు. సో ఈ విధంగా రిటర్నింగ్ వాల్ అనేది వరద ప్రవాహము ఒక్కసారిగా వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేయకపోవడం వల్ల కూలిందని చెప్పేసి కూడా నిపుణులు అనేవారు అంచనా వేయడం జరిగింది. సో ఇదే సమయంలో అధికార పార్టీ అంటే ప్రజెంట్గా కాంగ్రెస్ పార్టీ ఈ విషయానికి సంబంధించేసి అంటే ఆగస్టు రెండో తారీఖు ఇష్యూ జరిగితే ఆగస్టు ఎనిమిదో తారీఖు వరకు కూడా అంటే వారం రోజుల పాటు ఈ విషయాన్ని ఎందుకు దాచిపెట్టవలసిన అవసరం వచ్చిందని చెప్పేసి కూడా ప్రధాన పార్టీలు మాత్రము అధికార పార్టీపై దుమ్మెత్తిపోస్తున్న పరిస్థితి అయితే నెలకొందని చెప్పవచ్చు. సో ఇదే సమయంలో ముఖ్యంగా జలమండలికి సంబంధించి అంటే ఈ యొక్క ప్రాజెక్టు ఎవరైతే చేపట్టిందో నిర్మాణ సంస్థ ఏదైతే మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఈ విషయాన్ని గోప్యంగా ఎందుకు ఉంచాల్సి వచ్చింది, ప్రభుత్వం కూడా ఎందుకు దాచిపెట్టాల్సి వచ్చింది అని చెప్పేసి కూడా ప్రధాన పార్టీలు ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉండడం జరిగింది. కాకపోతే కాకపోతే ఆగస్టు రెండో తారీఖు ఇష్యూ అంటే ఈ కాంక్రీట్ వాల్ కూలిపోయిందని చెప్పి చెప్తున్నారు. కానీ ఆగస్టు ఎనిమిదో తారీఖు వరకు కూడా ఈ విషయాన్ని ఎందుకు గోప్యంగా ఉంచాల్సిన అవసరం ఉంది అంటే అధికార పార్టీ చేసినటువంటి తప్పిదాల వల్ల, అంటే అధికార పార్టీ ఈ యొక్క నిర్మాణం విషయంలో కొద్దిగా అలసత్వం వహించడం వల్ల ఈ విధంగా జరిగిందని చెప్పేసి కూడా ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా ఇదే విషయంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యంగా ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ కూడా కొన్ని వ్యాఖ్యలు చేసిన పరిస్థితి అయితే ఉండడం జరిగింది. ఏ సంస్థ అయితే ఉన్నదో ఆ సంస్థను వెంటనే బ్లాక్ లిస్ట్లో పెట్టాలి, అంటే ఈ యొక్క mega engineering infrastructure infrastructure limited ఈ యొక్క కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి, ఎందుకంటే వాళ్ళ వల్లనే ఈ తప్పిదం జరిగింది, నిర్మాణం అనేది సరిగ్గా చేపట్టలేని సంస్థలను వెంటనే బ్లాక్ లిస్ట్లో పెట్టాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేసిన పరిస్థితి అయితే ఉండడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఈ మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ కంపెనీకి సంబంధించేసి అంటే టెండర్ బాధ్యతలు అప్పగించింది మాత్రం బీఆర్ఎస్ ప్రభుత్వం. సో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే ఈ కంపెనీకి ఈ బాధ్యతలు అప్పగించారు. అంటే టెండర్లో ఈ company mega infra engineering infrastructure వాళ్ళు దీన్ని దక్కించుకున్న తర్వాత వాళ్లకు సంబంధించేసి కావాల్సినటువంటి బడ్జెట్ మొత్తాన్ని కూడా ఆనాటి ప్రభుత్వం అనేది కేటాయించుకుంటూ పోయింది. కానీ ఇప్పుడు వచ్చే వరకు సో ఈ తప్పిదం జరిగింది కాబట్టి దాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి అని చెప్పేసి ఎప్పుడైతే ప్రధాన ప్రధాన ప్రతిపక్ష సంబంధించి కాంగ్రెస్ నాయకులు కూడా దానికి సంబంధించి చాలా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎందుకంటే మీ హయాంలో మీరు పెంచి పోషించినటువంటి సంస్థ ఇది, మీరు అప్పగించిన సంస్థ, ఈ ప్రమాదానికి గల కారణం ఏంటి, ఎవరి తప్పిదం వల్ల, ఇంజనీరింగ్ లోపం ఉందా లేదా సంస్థ తప్పిదాల వల్ల, ఇంకా ఇంకా అయితే ఇతర ఏదైనా తప్పిదాల వల్ల ఈ విధంగా జరిగిందా అనే విషయంపై పూర్తి స్థాయిలో మేము ఎంక్వైరీ చేస్తామని చెప్పేసి కూడా అధికార పార్టీ చెప్పడం జరిగింది. దానికి సంబంధించి మంత్రులు కూడా ఈ యొక్క ప్రదేశానికి చేరుకోవడం జరిగింది. ఈ యొక్క ప్రదేశానికి చేరుకున్న తర్వాత ముఖ్యంగా ఏ ఏ విధంగా జరిగింది, దీనిపై సంబంధించి జలమండలి ద్వారా కూడా ఎంక్వైరీ కమిషన్ ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈ యొక్క విషయంలో అలసత్వం వహించినందుకు కానీ ఈ కంపెనీకి సంబంధించి ఈ ప్రాజెక్టు డైరెక్టర్గా ఉన్నటువంటి సుదర్శన్ని కూడా ఇక్కడి నుంచి బదిలీ చేసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ కంపెనీకి సంబంధించి ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఎవరైతే ఉన్నత ఉద్యోగులు ఉన్నారో వారందరినీ కూడా సస్పెండ్ చేయడము, అదేవిధంగా బదిలీలు చేసిన పరిస్థితి అయితే నెలకొంది. అంటే ప్రభుత్వం అనేది ఆగమేఘాల మీద దీనిపై పూర్తి స్థాయిలో ఎంక్వైరీ కమిషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎంక్వైరీ కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత ఎవరి తప్పిదం ఉన్నదనే విషయాన్ని గుర్తించడం జరిగింది. గుర్తించిన తర్వాత దానికి బాధ్యులైన వ్యక్తులను మాత్రం పూర్తి స్థాయిలో శిక్షించడం జరిగింది. సో ఇదే సమయంలో ప్రభుత్వం కూడా ఒక విషయం చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ విధంగా రిటైనింగ్ కాంక్రీట్ వాళ్ళు కూలిపోవడం వల్ల ఎంతైతే నష్టం వాటిల్లిందో ఆ నష్టం మొత్తాన్ని కూడా ఎవరైతే కాంట్రాక్ట్ దక్కించుకున్నారో అంటే మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ వారే భరించాలి. సో దాన్ని మొత్తాన్ని కూడా వాళ్ళే భరిస్తారు. నష్టాన్ని భరించడమే కాకుండా త్వరితగతిన ఈ యొక్క ప్రాజెక్టు నిర్మాణం అనేది కంప్లీట్ చేసే విధంగా కూడా మేము చర్యలు తీసుకోబోతున్నాం అని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం అనేది ప్రకటించడం జరిగింది. ఇంకా సుంకిశాల అనేది హైదరాబాద్ మహానగరంతో పాటు దాని చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల కోసం అని చెప్పేసి మంచినీరు అందించుకోవడం అందించడం కోసం అని చెప్పి చేపట్టినటువంటి పథకము. దీని ద్వారా వేసవి సమయంలో సమయ సైతం కూడా మా నగరవాసులకు ఎలాంటి మంచినీటి ఇక్కట్లు చేయకుండా ఉండడం కోసం రూపొందించినటువంటి ఈ యొక్క పథకము. ఈ పథకానికి సంబంధించేసి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే అంకురార్పణ జరిపి దానికి సంబంధించి బడ్జెట్లో ప్రవేశపెట్టిన తర్వాత ఏ కంపెనీకి అయితే ఇచ్చిందో ఆ కంపెనీ వారు అంటే దాన్ని రెండు వేల ఇరవై మూడు ఎండింగ్ వరకు కంప్లీట్ చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు కూడా దాన్ని చేయకుండా కేవలం యాభై శాతం పనులు మాత్రమే కంప్లీట్ చేసిన పరిస్థితి నెలకొంది. కానీ అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ మాత్రము వాళ్ళు అప్పగించిన సంస్థ కాబట్టి దాని పట్ల మాత్రం నిర్లక్ష్యం వహించాలని చెప్పవచ్చు. వాళ్ళు పనులు చేస్తున్నారా లేదా, ఎందుకంటే దానికి సంబంధించి ఆల్రెడీ బడ్జెట్లో నిధులు కేటాయించారు కాబట్టి ఆ విషయం మాత్రం అప్పటి ప్రభుత్వం మాత్రం పట్టించుకోలేదని చెప్పేసి కూడా మనకు తెలియవస్తుంది. ఇదే విషయానికి సంబంధించేసి శాసన మండలి చైర్మన్గా ఉన్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా కొన్ని వ్యాఖ్యలు చేసిన పరిస్థితి ఉండడం జరిగింది. ఇటీవల కాలంలో ఈ యొక్క రిటర్నింగ్ వాల్ కూలిపోయిన తర్వాత తను కూడా కొన్ని వ్యాఖ్యలు చేశాడు. యాక్చువల్గా సుంకిశాల పథకం అనేది అవసరం లేని ప్రాజెక్టు, దీనిపై పెట్టే శ్రద్ధ అనేది ఎస్ఎల్బీసీ మీద పెడితే బాగుండేది. ఎస్ఎల్బీసీకి సంబంధించి నిధులు కేటాయించినట్లయితే దానికి సంబంధించినటువంటి సొరంగ మార్గం పనులు కొన్ని కిలోమీటర్ల మేర మాత్రమే ఉన్నాయి కాబట్టి ఈ నిధులనేవి కేటాయించినట్లయితే అది కంప్లీట్ అయిపోయేది. దాని ద్వారా జంట నగరాలు జంట నగర వాసులకు మాత్రం ఎలాంటి నీటి ఇబ్బందులు ఉండేవి కాదని చెప్పేసి కూడా శాసనమండలి చైర్మన్గా ఉన్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి చెప్పిన పరిస్థితి ఉండడం జరిగింది. ఇదే విషయంలో ఆయన కొన్ని చెప్పాడు. నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది, ఆగమేఘాల మీద ఈ కంపెనీకి సంబంధించి నిధులు మంజూరు చేయాల్సిన అవసరం ఏంటి అని చెప్పేసి అప్పట్లో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నించానని చెప్పేసి కూడా శాసనమండలి చైర్మన్గా ఉన్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి చిట్చాట్లో కూడా చెప్పిన పరిస్థితి ఉండడం జరిగింది. సో ఇదే విషయానికి సంబంధించి అంటే అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టు నిర్మాణ విషయంలో మాత్రం పూర్తి స్థాయిలో అలసత్వం వహించిందని చెప్పేసి కూడా మనకు తేటతలం అవుతున్న పరిస్థితి ఉండడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ విధంగా రిటర్నింగ్ వాళ్ళు కూలిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ వరద నీరు అనేది ఒక్కసారిగా ఈ విధంగా వస్తుందని చెప్పేసి కూడా ఎవరు ఊహించినటువంటి పరిస్థితి, ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఈ సమయంలో లక్షల క్యూసెక్కుల నీరు అనేది ఒక్కసారిగా వచ్చి చేరడంతో నీటి మట్టం అనేది గణనీయంగా పెరగడంతో ఒక్కసారిగా ఆ యొక్క నీరు అనేది ఈ యొక్క కాంక్రీట్ వాల్ను పడగొట్టుకొని నీళ్ళు అనేవి సొరంగంలోకి ప్రవేశించాయని చెప్పేసి కూడా మనకు తెలియవస్తుంది. దానికి సంబంధించి ఒక బ్యాక్ డోర్ అనేది ఓపెన్ చేయడం వల్ల ఒక్కసారిగా నీళ్ళు అనేది దీంట్లోకి ఎంటర్ అయ్యాయని చెప్పేసి కూడా తెలియవస్తుంది. సో దీనికి సంబంధించి జలమండలి అధికారులు కూడా దీనిపై పూర్తి స్థాయిలో ఎంక్వైరీ మొదలుపెట్టారు. దీనికి బాధ్యులుగా ఉన్నటువంటి వ్యక్తులపై మాత్రం చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా దీనికి అయినటువంటి నష్టం మొత్తం కూడా ఎవరైతే సంస్థ అయితే కాంట్రాక్ట్ దక్కించుకుందో ఆ సంస్థ భరించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. అదేవిధంగా త్వరితగతిన దీన్ని కంప్లీట్ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వాలు ఆదేశాలు జారీ చేయడంతో ప్రజెంట్గా మాత్రం చూస్తే మాత్రం దీనికి సంబంధించిన పనులు అయితే నడుస్తున్న పరిస్థితి మనం గమనించవచ్చు. మొత్తంగా కూడా చుట్టూ మనం చూడొచ్చు. మనం ఈ యొక్క మనం ఎక్కడైతే కూలిపోయిందో అంటే రిటర్నింగ్ కాంక్రీట్ వాల్ ఎక్కడైతే కూలిపోయిందో ఆ ప్రదేశం వద్దనే ఉండడం జరిగింది. సో ఈ విధంగా ఈ రిటర్నింగ్ కాంక్రీట్ వాల్ అనేది ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి ఏంటి అంటే ప్రాజెక్టులో ఉన్న నీళ్ళు అనేవి లోపలికి రాకుండా, అంటే సొరంగంలోకి మార్గంలోకి ఎంటర్ కాకుండా ఉండడం కోసం అని చెప్పి ఈ యొక్క కాంక్రీట్ వాల్ అనేది ఏర్పాటు చేశారు. ఎందుకంటే దీనికి సంబంధించిన నిర్మాణం జరుగుతుంది కాబట్టి ఆ నిర్మాణం జరిగే టైంలో సొరంగ మార్గంలో నీళ్లు ఎంటర్ అయినట్లయితే మాత్రము అప్పుడు ఆ సొరంగ మార్గ పనులు అనేవి పూర్తిస్థాయిలో నిలిచిపోయే అవకాశం ఉంది. రిటర్నింగ్ కాంక్రీట్ వాల్ అనేది ఏర్పాటు చేశారు. కాకపోతే ఒక్కసారిగా ఫ్లడ్ అనేది రావడం వల్ల ఆ లక్షల క్యూసెక్లో నీరు వచ్చి చేరడం వల్ల ఈ విధంగా కాంక్రీట్ వాల్ కూలిపోయిందని చెప్పేసి కూడా గుర్తించడం జరిగింది. అప్పటి వరకు డెడ్ స్టోరేజ్గా ఉన్నటువంటి సాగర్ జలాశయ నీటి మట్టం అనేది గణనీయంగా పెరిగిపోవటము, అదేవిధంగా లక్షల క్యూసెక్ల నీరు అనేది వరద నీరు అనేది ఒక్కసారిగా వచ్చి చేరడంతో ఎక్స్పెక్ట్ చేయలేని పరిస్థితుల్లో ఈ విధంగా ప్రమాదం జరిగి ఉంది జరిగి ఉండవచ్చు అని చెప్పేసి కూడా అధికారులు అంచనా వేసిన పరిస్థితి అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా ఇదే విషయానికి సంబంధించేసి రెండు వేల ఇరవై మూడు చివరిలో కంప్లీట్ కావాల్సినటువంటి యొక్క పనులు అనేవి ఇప్పటికి కూడా నత్తనడకగా కొనసాగడానికి ప్రధాన కారణం మాత్రం అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వమే అని చెప్పేసి కూడా అధికార పార్టీ చెప్పుకుంటూ వస్తుంది. అదేవిధంగా అప్పటి నుండి కూడా అంటే రెండు వేల ఇరవై మూడు చివరి వరకు దాదాపు కంప్లీట్ కావాల్సిన పనులకు సంబంధించి ఇప్పటి వరకు కూడా యాభై శాతం పనులు కూడా పూర్తి కాకపోవడం కారణము ఆ యొక్క సంస్థ అంటే ఏ సంస్థ అయితే చేపట్టిందో మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ వారు చేపట్టారో వాళ్ళు నిర్లక్ష్యం వహించారు. అదేవిధంగా వాళ్ళకి సంబంధించేసి కూడా ప్రభుత్వం కూడా వాళ్ళ పట్ల కూడా చూసి చూడనట్లు ఉదాసీనంగా వ్యవహరించడం వ్యవహరించడం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని చెప్పేసి కూడా అధికార పార్టీ కూడా చెప్పుకుంటూ వస్తుంది. సో ఈ ప్రమాదం ఏదైనప్పటికీ కూడా జరగడం మాత్రం చాలా దురదృష్టకరము. సో ఈ విధంగా జరిగినటువంటి ప్రమాదంలో జరిగినటువంటి నష్టం మొత్తం కూడా తప్పనిసరిగా ఆ యొక్క కాంట్రాక్ట్ సంస్థ భరించుతుందని చెప్పేసి ప్రభుత్వం చెప్పడము, అదేవిధంగా ఈ సుంకిశాల ప్రాజెక్టును కూడా త్వరితగతిన కంప్లీట్ చేస్తాము, అదేవిధంగా జంట నగర వాసులకు సంబంధించి ఎలాంటి మంచినీటి ఇక్కట్లు లేకుండా చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం భావించడం జరిగింది. అందుకు అనుగుణంగా కూడా ఉన్నటువంటి సంస్థకు పురమాయించడంతో పనులు మాత్రం వేగవంతంగా కొనసాగుతున్నాయని చెప్పి చెప్పవచ్చు. సుంకిశాల ప్రాజెక్టు నుండి కెమెరామెన్ రవిత పుల్లారావు.